Hi అండి, welcome to my channel Keerthi home kitchen. ఇవాళ వీడియోలో వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. గోరుచిక్కుడు కర్రీ అంటే తినడానికి ఇష్టపడరండి, అలాంటప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా గోరుచిక్కుడుకాయలు తీసుకుని రెండు మూడు సార్లు బాగా శుభ్రం కడుక్కుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి, కోర్సుగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇందులోకి వాటర్ ఏమీ వేయనవసరం లేదండి, కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న చిక్కుడుకాయలను మొత్తాన్ని వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాక మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి one and half teaspoon వరకు కారం వేసుకోవాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మూడు స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకున్న ఎండు కొబ్బరి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకోవచ్చండి. భలే ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Keerthi home kitchen channel subscribe చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.